Hi hello welcome to our channel. ఈరోజు వచ్చేసి చెప్పాను కదా, శారీ అనేది meeshoలో నేను తీసుకున్నాను. అది రివ్యూ అనేది ఇస్తున్నానండి. ఈ చీర అనేది మీకు నచ్చిన నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే అమ్మవారికి పెడుతున్నాను. సో అమ్మవారికి ట్రెడిషనల్గా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను. ఒకసారి మీరు చూడండి, చూసి చెప్పండి ఏ విధంగా వచ్చిందో. ఓపెనింగ్ అనేది చేస్తున్నాను చూడండి. ఓపెన్ చేద్దామండి ఏ విధంగా వచ్చిందో. అలా అయితే తెలియట్లేదు, సో లైటింగ్కి పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా వచ్చింది. నేను యాక్చువల్గా ఆర్డర్ చేసింది ఎల్లో కలరు, ఎల్లో కలరే వచ్చిందండి. బార్డర్ చూడండి, బార్డర్ కూడా బాగా వచ్చింది. నేను ఇది ఎందుకు ఆర్డర్ చేశాను అంటే అమ్మవారి కోసం అని ఆర్డర్ చేశాను. ఎల్లో అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి. క్లాత్ అయితే చాలా బాగుందండి. అంటే మనం కాటన్ సిల్క్ అంటాం కదా, సేమ్ అదే క్లాత్, మరీ ట్రాన్స్పరెంట్గా ఏమీ లేదు అంతా. చూడండి, చాలా బాగుంది శారీ, ఎంత బాగా వచ్చిందండి. బార్డర్ కూడా మరీ అంత ఏం లేదు, షైనీగానే ఉంది. ఓకే అండి, ఇదే అన్నమాట వీడియో అనేది. చెప్పాను కదా శారీ అమ్మవారి కోసం తీసుకున్నానని. బడ్జెట్లో కావాలి అనుకున్న వాళ్ళు ఈ కలర్ అనేది ప్రిపేర్ అంటే ఈ శారీ అనేది తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది అమ్మవారి కోసం కాబట్టి ఎల్లోలో తీసుకున్నాను నేను. ఎల్లో అనేది మనకి శుభ సూచకం అంటారు కదా, అందుకనే తీసుకున్నాను. ఎల్లోలో, రెడ్లో చూశాను కానీ రెడ్లో దొరకలేదు. ఏ అమ్మవారికి తీసుకున్నాను అనేది మీకు చెప్తాను. అమ్మవారిని ఏమంటారు అనేది కూడా ఏమంటారు, మానసాదేవి అంటారు కదా, మానసాదేవికి అన్నమాట. మానసాదేవికి నేను ఈ శారీ అనేది తీసుకున్నాను. అంటే నాగులకి పెద్ద కదా అమ్మవారు, సో అమ్మవారికి తీసుకున్నానండి. అమ్మవారికి తీసుకున్నాను ఎందుకు అంటే కొన్ని పర్సనల్ కారణాలు, అంటే ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల ఆ విధంగా తీసుకున్నాను అనమాట. చాలా ప్రాబ్లమ్స్ అనేది ఉండడం వల్ల అమ్మవారికి నేను మొక్కుకున్నాను. చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నామండి. ఇంకా లైఫ్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సి వస్తుంది అనుకోలేదు, అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఈ ఈ వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అనేది చేయండి. ఓకేనా? Thank you for watching అండి. ఇలాగే సపోర్ట్ అనేది చేస్తారని కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అనేది చేయండి. Thank you for watching.